september 7వ తేదీన మనకు చంద్రగ్రహణం రాబోతుంది. పౌర్ణమితో కూడి వస్తుంది కాబట్టి ఇది చాలా పవర్ఫుల్. 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైన గ్రహణం. ఈ గ్రహణం రోజున మీరు మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. అలా పడేస్తే ఏంటంటే కనుక గ్రహణ దోషాలన్నీ కూడా పోతాయి, డబ్బు వస్తూనే ఉంటుంది, మీ సుడి తిరుగుతుంది, మీ దరిద్రాలు కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఈ గ్రహణం ఏంటంటే కొంచెం పవర్ఫుల్గా రావటం జరుగుతుందన్నమాట. గ్రహణం రోజున ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే అంటే గ్రహణ విషకిరణాలు ఉంటాయి కదా, అవి మిమ్మల్ని తాకలేవు, మిమ్మల్ని ఏమీ చేయలేవు అనమాట. అందుకే ఈ పనిని ఏంటంటే కనుక ఖచ్చితంగా ఆచరించండి. అసలు ఈ రోజున ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఆదివారం కూడి గ్రహణం వస్తుంది. ఈ గ్రహణం ఏంటంటే రాత్రి సమయాలలో ఏర్పడుతుంది. రాత్రి సమయాలలో ఏంటంటే కనుక గ్రహణం ఏర్పడేటప్పుడు చంద్రుడు అంటే చంద్రుడు అండి ఎరుపు రంగులోకి మారుతాడనమాట. అలానే ఏంటంటే కనుక ఈ గ్రహణం కొంచెం పవర్ఫుల్గా రావటం జరుగుతుందనమాట. ఈ గ్రహణం తర్వాత కొన్ని రాసుల వారికి ఏంటంటే కనుక విపరీతమైన కష్టాలు రాబోతున్నాయి. కొన్ని రాసుల వారికి ఏంటంటే కనుక సుఖాలను అనుభవించే రోజులు రాబోతున్నాయని మనకు వేద పండితులు చెప్పటం జరుగుతుంది. గ్రహణం రోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఏంటంటే కనుక గ్రహణానికి ముందే అందరూ కూడా ఆహారం తీసుకుంటే మంచిది. 9 గంటల సమయం తర్వాత ఏంటంటే కనుక గ్రహణం ఏర్పడుతుంది. అంటే 9:30 దాటిన తర్వాత గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఆ గ్రహణం మనకి ఏంటంటే కనుక 7వ తేదీ 9:30 దాటిన తర్వాత ఏర్పడి మనకు 8వ తేదీ అర్ధరాత్రి 1 గంట అంటే 1:25 ఏంటంటే కనుక ముగుస్తుందన్నమాట. ఆ సమయాలలో ఏంటంటే కనుక తినటం, తాగటం, అలానే కాకుండా వండుకోవటం, తరగటం ఇలాంటి పనులను చేయకూడదు. గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లలు, అలానే కాకుండా వృద్ధులు బయటికి వెళ్ళకూడదు. గ్రహణాన్ని నేరుగా చూడకూడదు. అలానే కాకుండా గ్రహణం మన దేశంతో పాటు ఇతర దేశాల్లో కూడా కనిపిస్తుందన్నమాట. ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఉత్తర అమెరికా, అలానే కాకుండా అంటార్క్టికా ఇలాంటి అంటే చోట్ల కూడా గ్రహణం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ గ్రహణం రోజు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది, వేద పండితులు కూడా సూచిస్తున్నారనమాట. గ్రహణంతో పాటు మనకు పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఉదయం పూట మీరు ఏంటంటే కనుక నిద్ర లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు మీరు ఇంట్లో పూజ చేసుకుని వేప చెట్టుని తాకితే చాలా మంచిదండి. వేప చెట్టుని తాకితే ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వేప చెట్టుని ఖచ్చితంగా ఈరోజు తాకండి. వేప చెట్టుని తాకినా, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా, అలానే కాకుండా మనము ముఖ్యంగా వేప చెట్టు దగ్గర పరిహారం చేసుకున్నా మనకు బాగా కలిసి వస్తుంది. మనకేంటంటే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, దైవానుగ్రహం ఉండదు, దరిద్రం ఉంటుంది. అలానే ఏంటంటే కనుక ఏది చేసుకున్నా కానీ మనకు కలిసి రాక మనం బాధపడతాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు వేప చెట్టుని తాకితే అలాంటి ఇబ్బందులు, దరిద్రాలు, దోషాలు ఇవన్నీ కూడా పోయి మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక ఇంకొకటి ఏంటంటే కనుక ఈ గ్రహణం రోజు ముఖ్యంగా నిల్వ ఉండే ఆహార పదార్థాల పైన ఏంటంటే కనుక దర్బలు, అదేనండి గరికంటాం కదా, అది వేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు మీరు అంటే గ్రహణానికి ముందే తినటం, తాగటం ఇవన్నీ కూడా చేసుకోండి. ఇంకా గర్భిణీ స్త్రీలకు ఏంటంటే కనుక విపరీతంగా ఆకలి అనిపిస్తే ఫలాలు అంటే ఏవైనా పళ్ళను తినొచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మనకు ముఖ్యంగా మన ఇళ్ళల్లో ఏం చెప్పబడుతుందంటే మన పెద్దవారు మనకి ఏం చెప్తారంటే కనుక గ్రహణం రోజు తినటం, తాగటం అంటే స్విచ్లు వేయటం కానీ, నీళ్ళపై అంటే మూతలు తీసి నీళ్ళ గ్లాసును తీసుకోవటం, తాగటం ఇలాంటివి చేయకూడదు. మన పెద్దవారు ఏం చెప్తారంటే కనుక నిటారుగా పడుకోవాలి, అటు ఇటు అంటే కదలకూడదు, లేవకూడదు, నడవకూడదు అని చెప్తూ ఉంటారు మన పెద్దవారు. కాబట్టి మన పెద్దవారు చెప్పినట్టుగా మనం ఆచరించాలి. ఎందుకంటే వాళ్ళకు అనుభవాలతో అంటే వాళ్ళు అనుభవించారు, వాళ్ళ అనుభవాలతో చెప్పేటివి కాబట్టి మనం కూడా వాటిని ఆచరించటం వల్ల, వాటిని మనం కూడా అంటే చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. పుట్టబోయే బిడ్డ పైన ప్రభావం అనేది పడదు. లేదు మేము ఆ సమయాలలో ఊడ్చుకుంటాం, తూడ్చుకుంటాం, కొంతమంది చేస్తూ ఉంటారు కదండి ఆ సమయాలలో, అలా చేసుకుంటే తీవ్రమైన ఇబ్బందులు కలుగుతాయి. తొర్రి అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే పెదవి దగ్గర కానీ, లేదంటే గనక చెప్పాలంటే కొంచెం ముక్కు ఇలా లొట్టపోయి కానీ ఇలా ఏంటంటే గనక ఏర్పడే అవకాశం ఉంటుంది గ్రహణ సమయంలో మనం చెయ్యకూడని పనులు చేస్తే. అందుకే చెయ్యకపోవటమే మంచిది. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి ఇలా చేసుకోండి. ఇక పౌర్ణమి ఉంది కదా, పౌర్ణమి రోజు ముందుగానే ఏంటంటే ఉదయాన్నే లేవటం, ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఆ తర్వాత ఏంటంటే గనక లక్ష్మీదేవిని పూజించటం, అంటే దీపం పెట్టండి. లక్ష్మీదేవి పౌర్ణమి రోజున ఏంటంటే గనక భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. ఆ ఘడియలు ఉన్నంతసేపే, అంటే అమ్మవారు ఏంటంటే కనుక పౌర్ణమి రోజు ఘడియలు ఉన్నంతసేపు అండి చక్కగా ఏంటంటే భూమిపైన సంచరిస్తూ ఉంటుందన్నమాట. మనం దీపం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ రోజు ఏంటంటే కనుక చక్కగా స్నానం చేసుకుని సరేనండి, లక్ష్మీదేవి అనుగ్రహం అయితే తప్పక మనకు కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇంట్లో వీలుంటే దీపం పెట్టుకోండి, కుదరకపోతే ఇంకా వదిలేసినా పర్వాలేదు, కానీ స్నానం అయితే తప్పక ఆచరించండి. ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకోండి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుందన్నమాట. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అండి ఇంకా వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల గ్రహణ దోషాలు అంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, గ్రహణం పడుతుంది కదా, పట్టేటప్పుడు ఏం కాదు, గ్రహణం పట్టి వదులుతుంది కదండి. ఆ సమయాలలో ఏంటంటే కనుక రేడియేషన్ ఉంటుంది, అలానే కాకుండా కొన్ని విషకిరణాలు ఉంటాయన్నమాట. ఆ కిరణాల ఎఫెక్ట్ వల్ల, వాటి వల్ల వచ్చే రేడియేషన్ వల్ల, అలానే కాకుండా వాటి ద్వారా కొన్ని అంటే పవర్ఫుల్ శక్తులు ఉంటాయండి కొన్ని, వాటి ద్వారా ఏంటంటే కనుక మనకు ఇబ్బంది కలుగుతుంది. ఆ ప్రభావం మానవుడి మీద పడ్డప్పుడు మానవుడి యొక్క జాతక చక్రం మీద అవేంటంటే ప్రభావాన్ని చూపిస్తాయన్నమాట. అలా ఏంటంటే కొందరికి ఏంటంటే గ్రహణ దోషాలు ఏర్పడతాయి, కొంతమందికి గ్రహణం వల్ల ఎఫెక్ట్ జరుగుతుంది. అందుకే మనకు పండితులు పదే పదే చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఇలా మనకు జరగకూడదంటే కనుక ఈ పరిహారంతో వాటిని తొలగించుకోవచ్చు, వాటి నుంచి మనం బయటపడవచ్చు అనమాట. ఏమి చేయాల్సిన అవసరం లేదు, ఈజీగా చేసేసుకోండి. ముందుగానే ఏంటంటే కనుక మీరు ఈ పరిహారానికి తప్పకుండా పసుపు ఆవాలు ఉంటాయి కదా, ఈ పసుపు ఆవాలు అనేవి ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవండి. ఇవి లక్ష్మీదేవికి ఇష్టము, అలానే కాకుండా ఏంటంటే కనుక పరిహారపరంగా చక్కగా ఉపయోగపడతాయి. ఈ పరిహారం ద్వారా మనకు మేలు జరుగుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే మనము మంచి ఫలితాలను కూడా చూడగలుగుతామన్నమాట. అందుకే పసుపు ఆవాలను తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఈ పసుపు ఆవాల వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. పసుపు ఆవాల వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. గ్రహణ దోషాలు, గ్రహణం పట్టి వదిలిన తర్వాత విషకిరణాలు, అలానే కాకుండా చెడు ఇదంతా కూడా ఉంటుంది కదా, వాటి నుంచి మనం విముక్తి కలిగించుకోవాలంటే కనుక ఈ పనిని తప్పక చేయాలన్నమాట. ఈ పసుపు ఆవాలు మాత్రమే తీసేసుకుని పరిహారం చేయాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. గ్రహణం వల్ల చెడు జరిగే వారికి, గ్రహణం వల్ల దోషం ఏర్పడే వారికి, గ్రహణం వల్ల ఇబ్బంది వచ్చేవారు మాత్రం ఈ పనినైతే తప్పక చేయండి. ఇదేంటంటే కనుక గ్రహణానికి ముందు చేయొచ్చు, గ్రహణం తర్వాత కూడా చేయొచ్చు అని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీ వీలుని అంటే చూసుకొని మీరు ఏంటంటే కనుక ఎప్పుడైనా సరే చేసుకోండి. ఇలా పసుపు ఆవాలు ఒకటే స్పూన్ తీసుకోండి. ఇవి ఎక్కడైనా లభిస్తాయండి కాబట్టి తెచ్చేసుకోండి. ఇలా ఒక స్పూన్ పసుపు ఆవాలు తీసేసుకుని ఏంటంటే కనుక తల చుట్టూ 11 సార్లు తిప్పి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని వేప చెట్టు దగ్గర పడేయండి. వేప చెట్టు దగ్గర పడేసి ఏంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే తప్పకుండా అండి మంచి జరుగుతుంది. గ్రహణం నుంచి ఎంతో కొంత మీకు విముక్తి కలుగుతుంది. గ్రహణం ఎఫెక్ట్ అనేది మీ మీద పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అదే ప్లేస్లో మీరు ఏంటంటే కనుక నిమ్మకాయని కూడా తీసుకోవచ్చు. అలానే పచ్చ కలర్లో ఉండే నిమ్మకాయ ఉంటుంది కదండి, నిగనిగలాడుతూ పచ్చ కలర్లో ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని తీసుకొని కూడా మీరు ఏంటంటే కనుక గ్రహణ దోషాలు, గ్రహణం వల్ల ఏర్పడే చెడు శక్తులు ఇవన్నీ కూడా పోవాలనేసి ఆ నిమ్మకాయని కూడా మీరు చక్కగా ఏంటంటే కనుక 11 సార్లు తల చుట్టూ తిప్పి నిమ్మకాయ ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పెట్టి ఎడమకాలి మడమతో తొక్కినా అంతే ఫలితం వస్తుంది. కానీ పసుపు ఆవాల వల్ల ఎక్కువగా ఫలితం వస్తుంది. ఈ గ్రహాల ప్రభావం కావచ్చు, స్థితిగతులు కావచ్చు, అలానే కాకుండా గ్రహాలు అనుకూలించటం, అలానే కాకుండా కొంతమంది రాసులకు కూడా సరిగ్గా లేదు కదండి, అలాంటి వాళ్ళకు కూడా మంచి జరగటానికి పసుపు ఆవాలు ఉపయోగపడతాయి. అంటే వీళ్ళకి ఏంటంటే కనుక ఇలా దోషాలు లేకుండా ఉండటానికి ఉపయోగపడతాయి. గ్రహణం ఎఫెక్ట్ అప్పటికప్పుడు తగ్గిపోవాలంటే నిమ్మకాయతో చేసుకోండి. ఇలా నిమ్మకాయతో చేసినా మీరు ఆవాలతో చేసినా ఈ విధంగా ఏంటంటే కనుక ఫలితం ఉంటుంది. కాబట్టి ఆలోచించుకుని చేసుకోండి, తప్పకుండా మార్పు అయితే ఉంటుంది. మార్పు రాదని కాదు, మార్పు వస్తుంది. మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారు, ఇంకా ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఇలా చాలామంది కూడా చేస్తారండి, గ్రహణ దోషాలు ఏర్పడకూడదని కొన్ని పరిహారాలు, కొన్ని విధి విధానాలను ఆచరిస్తారనమాట. ఎందుకంటే గ్రహణం అనేది చాలా వరకు కూడా మనం కీడుగానే భావిస్తాం. అందులో గ్రహణం ఏంటంటే కనుక కీడు కాబట్టి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పనులు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు గ్రహణం ఆదివారం పౌర్ణమి కాబట్టి ఈ పరిహారం చేస్తే దిష్టి అంతా కూడా పోతుందన్నమాట. దిష్టి నుంచి విముక్తి కలుగుతుంది. గాజు గ్లాసులో నిండుగా కాకుండా కొంచెం వెల్దిగా నీళ్ళని తీసుకుని మీరు ఏంటంటే కనుక పసుపుని పోసేయండి. అర స్పూన్ అంతా, చిటికెడంత కుంకుమ, ఒక అర స్పూన్ అన్ని ఆవాలు, అలానే కాకుండా ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు. అంటే పసుపు ఏంటంటే దిష్టిని తీసేస్తుంది, దోషాన్ని దూరం చేస్తుంది, దుష్టశక్తులని దూరం చేస్తుంది. ఈ ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా మంత్రపరంగా మనకు ఉపయోగపడతాయి. అలానే కాకుండా పరిహార పరంగా కూడా ఆవాలు మనకు పనిచేస్తాయి. కాబట్టి ఆవాలను ఈ విధంగా తీసుకోండి. ఇంకా తర్వాత రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఇది కూడా పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, నెగిటివిటీని, దోషాన్ని, దిష్టిని తీసేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా కుంకుమ ఏంటంటే అదృష్టంగా భావిస్తాం కాబట్టి దురదృష్టాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకే గాజు గ్లాసులో మీరు నిండుగా కాకుండా కొంచెం వెల్తిగా నీళ్ళను తీసుకోవాలి. ఎందుకంటే తల చుట్టూతా తిప్పేటప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా కింద పడిపోతాయి కాబట్టి అలా పడకుండా ఉండాలంటే గనక ఇలా కొంచెం తక్కువగా నీళ్ళను తీసుకొని అందులో ముందుగా అంటే నీళ్ళల్లో పసుపుని అర స్పూన్ పోస్తారు కదా, చిటికెడు కుంకుమ వేసేయండి, అర స్పూన్ ఆవాలు వేసేయండి, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, కల్లుప్పు వేయండి. కల్లుప్పు ఒకవేళ ఆ సమయంలో లేకపోతే నార్మల్గా వంటల్లో వాడుకునే ఉప్పు ఒక హాఫ్ స్పూన్ అంటే ఇలా అర స్పూన్ వేసుకోండి. తల చుట్టూదా 3 సార్లు తిప్పి ఆ నీటిని ఏంటంటే కనుక బజాట్లో పోసేయండి, సరిపోతుంది. అంటే ఇలా మీ పక్కకు గోడల పక్కకు కానీ ఇండ్ల దగ్గర కానీ పోసుకోండి, కానీ మళ్ళీ మనమే తొక్కేటట్టు పోయకండి. ఇదేంటంటే కనుక కేవలం దిష్టి వల్ల ఏర్పడే కొన్ని ఇబ్బందులు ఇవి పోగొట్టడానికి ఈ పరిహారం పనిచేస్తుంది కాబట్టి ఇది కూడా మీరు ఆచరించవచ్చు అనమాట. ఇలా ఏంటంటేనండి తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి చాలామంది కూడా చాలా రకాల పరిహారాలు పనులు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. మనం కూడా ఆచరించడం వల్ల, మనం కూడా చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది, చెడు జరగదు. కాకపోతే ఏంటంటే కనుక కొంతమందికి ఓపిక ఉండదు, సమయం ఉండదు. అలానే ఏంటంటే కనుక ఏ పరిహారాలు చేయాలో కూడా అర్థం కాదు. కానీ ఏవి చేసుకున్నా కానీ మనకు బాగా ఫలిస్తాయండి, బాగా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలు అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక తప్పకుండా మన మార్పుని చూసుకునే పరిహారాలని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏది చేసుకున్నా కానీ ఫలితం అయితే అంతకంత పొందుతారండి. అలానే ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర మాత్రం పసుపు ఆవాలు పడేస్తే మీ దరిద్రాలతో పాటు మీకుండే ఇబ్బందులు పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు ఆవాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. కాబట్టి పసుపు ఆవాల పరిహారం అయితే ప్రయత్నించండి. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు ప్రయత్నించేసుకొని మీరు ఏంటంటే చక్కగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ప్రయాణాలు చేయకండి. ఇంట్లో నాన్ వెజ్ని వండుకోకపోవటమే మంచిదండి. ఒకవేళ ఏంటంటే కనుక గ్రహణ సమయాలలో మీరు నాన్ వెజ్ తింటే అదేంటంటే కనుక డైజెషన్ అవ్వక మనకు స్టమక్ సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే జీర్ణకోశ దెబ్బతినటం కానీ, లేదంటే కనుక మనకు జీర్ణం అవ్వక ఇబ్బంది కలగటం కానీ ఇలాంటివి అయితే జరుగుతాయి. కాబట్టి ఆ గ్రహణ సమయంలో ఏంటంటే కనుక నాన్ వెజ్ని అసలు తినకండి. ఇక ఆ సమయంలో ఏంటంటే కనుక కొంతమందికి 10ంటికి 11ంటికి తినే అలవాటు ఉంటుంది. ఆ రోజు మాత్రం తినకండి. మనం ఏంటంటే కొన్ని నమ్మమండి, కొన్ని మూఢనమ్మకాలుగా భావిస్తాం. కానీ ఆ మూఢనమ్మకాలే మనని ఇబ్బంది పెడతాయని తెలియదనమాట. ఆ మూఢనమ్మకాలే మన జీవితాన్ని మారుస్తాయి, మన జీవితానికి దరిద్రాన్ని తెచ్చి పెడతాయి, మన జీవితంలో కొన్ని అంటే సమస్యల్ని క్రియేట్ చేస్తాయన్నమాట. అందుకే ప్రతిదీ కూడా నమ్మాలి. మన పెద్దవారు నమ్మేవారు, అన్నీ కూడా ఆచరించేవారు. మన పెద్దలు చెప్పిన విధంగా మనం అంటే నడుచుకుంటే మన లైఫ్ అనేది కూడా చక్కగా ఉంటుంది, ఇబ్బందులు అనేవి ఉండదనమాట. కాబట్టి ఆ సమయాలలో మీరు నాన్ వెజ్ తినటం ఇలాంటివి మాత్రం అసలు చెయ్యకండి. ఇది చాలా వరకు కూడా మీకే ఇబ్బంది కలుగుతుంది, అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ గ్రహణం రోజు నల్లటి వస్త్రాలు ధరించకండి. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహణం అంటే భయం ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. అలానే కాకుండా కొంతమందికి పౌర్ణమి అంటే కూడా భయం ఉంటుంది. ఎందుకంటే పౌర్ణమి వస్తే ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో అన్నట్టుగా బాధపడతారు. అందుకే చెయ్యకండి. ఈ రోజు మగపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి పిల్లలకు దిష్టి తీయండి. అంటే కొడుకులు ఉన్నవారే తీయాలండి, మిగతా వాళ్ళు తీయకూడదండి అంటే కనుక ఎవరైనా తీయొచ్చండి. కొడుకులు కూతుళ్ళు అందరూ ఒకటే కాబట్టి పిల్లలకు దిష్టి తీయండి, ఖచ్చితంగా దిష్టి తీయండి. ముఖ్యంగా మగపిల్లలకి ఏంటంటే కనుక కీడు జరుగుతుందన్నమాట. అన్నం వండుతారు కదా, అన్నం వండిన తర్వాత 3 ముద్దల అన్నం తీసుకుని ఒక ముద్ద తెలుపు, ఒక ముద్ద కుంకుమ పట్టించి, ఇంకో ముద్దకు పసుపుని మట్టించి ఏంటంటే కనుక చక్కగా ఆ పిల్లలకు దిగదూర్చండి. దిష్టినంతా కూడా దిగదూర్చేసి ఆ 3 ముద్దలన్నం తీసుకెళ్ళి ఏంటంటే కనుక 3 దారులు కలిసే చోట పడేయండి. ఇలా చేయటం వల్ల మగపిల్లలకు ఉండే కీడంతా కూడా పోయి ఆ పిల్లల ఎదుగుదలతో పాటు వాళ్ళకి ఇబ్బంది అనేది ఉండదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఆడపిల్లలకు తీయాలన్నా మనం చెప్పాం కదా, నీళ్ళల్లో ఏంటంటే కనుక పసుపు, ఆవాలు, కుంకుమ, ఉప్పుని కలుపు కూడా తీయొచ్చు అనమాట. అది పిల్లలు పెద్దవారు ఎవరైనా చేసుకోవచ్చండి. అలానే మగపిల్లలకైతే అన్నంతో దిష్టి తీస్తే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ ఫలితాలను పొందండి. ఆ తర్వాత గ్రహణం ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, గ్రహణం తర్వాత తప్పనిసరిగా ఇష్టదైవం ఆలయానికి వెళ్ళండి. ఇంట్లో స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి, గంగాజలం ఉంటే అది చల్లండి, లేదంటే గోపంచకం ఉంటుంది కదా అదైనా సరే చల్లుకోండి. అలా చల్లుకుంటే ఒకవేళ రేడియేషన్ ఏదైనా మన ఇంటిపైన పడ్డప్పుడు దాని పవర్ ఎక్కువగా ఉన్నప్పుడు దానివల్ల మనకి ఇబ్బంది కలగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా ప్రయత్నించవచ్చు అనమాట. ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు. పౌర్ణమి ఉంది, అలానే కాకుండా గ్రహణము ఆదివారము చాలా చాలా శక్తివంతమైనది. రోడ్లపైన వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సరే తొక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే రోడ్లపై మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం బయటికి వెళ్ళకపోవటమే మంచిదనమాట. ఈ సమయాలలో ఏదైనా తాకినా, ఏదైనా మనకు అడ్డొచ్చినా, ఏదైనా మనకు ఆవహించినా కానీ అది పోదండి. జన్మాంతరాలు మనని ఇబ్బంది పెట్టి బాధ పెడుతుందనమాట. ఇది కూడా గమనించుకోండి. ఈ యొక్క గ్రహణం రోజు పౌర్ణమి రోజు కాలికి నల్లబొట్టు ఖచ్చితంగా పెట్టుకోండి, సరిపోతుందనమాట.